నమస్కారం. నేను మెట్టు శ్రీధర్, నవభారత్ నిర్మాణ్ యువసేన అధ్యక్షుడిని. మరి ఈరోజు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో నా యొక్క ఓటును మరి గర్వంగా వినియోగించుకోవడం జరిగింది. ఉమ్మడి ఆదిలాబాద్, మెదక్ జిల్లా, కరీంనగర్, నిజామాబాద్కి సంబంధించినటువంటి మరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో అనేక మంది ఓటర్లు ఉత్సాహంగా, ఉల్లాసంగా పాల్గొనడం జరిగింది. ఇవాళ భారత రాజ్యాంగం ఈ దేశంలో డిగ్రీ అర్హత పొందినటువంటి ఎవరైతే విద్యావంతులు ఉంటారో మూడు సంవత్సరాలు పూర్తయిన తర్వాత మరి వాళ్ళు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఎప్పుడు జరిగినా అక్కడ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటరుగా నమోదు చేసుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. మరి అలా మనం చూస్తూ ఉన్నాం, సాధారణ ఎన్నికల్లో ఏ వ్యక్తులైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా ఓటు వేయొచ్చు. కానీ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్కి సంబంధించి కేవలం గ్రాడ్యుయేట్ అభ్యర్థులు మాత్రమే, డిగ్రీ చదివినటువంటి అభ్యర్థులు మాత్రమే మరి పోటీ చేసి తమ ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఉంది. మరి అలా మనం చూస్తూ ఉన్నాం, స్వాతంత్రం అనంతరం నిరక్షరాస్యత ఉండడం వల్ల, అక్షరాస్యులు తక్కువగా ఉండడం వల్ల భారత రాజ్యాంగంలో ప్రజాప్రతినిధులకు సంబంధించి ఎటువంటి విద్యార్హతను గిట నిర్ణయించడం అనేది జరగలేదు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజాప్రతినిధులకు గిట మరి తప్పనిసరిగా ఒక నిర్ణీతమైన నిర్దిష్టమైన విద్యార్హతను పొందుపరిచి మరి విద్యావంతులు రాజకీయాల్లో పాల్గొనే ఒక అవకాశాన్ని గిట ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇవాళ. ఎందుకంటే సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు మరి వాళ్ళు కనీస విషయ పరిజ్ఞానం లేకుండా మరి ఏ పేపర్ పైన ఎందుకు సంతకం పెడుతున్నామో తెలియని పరిస్థితుల్లో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి పొరపాట్లు జరగకుండా మరి మనం ఎక్కడైతే సంతకం పెడుతున్నాం, ఏ విషయం పైన అయితే మనం చర్చిస్తున్నాం అనే ఒక అవగాహన ఉండాలంటే ఖచ్చితంగా మరి మినిమం ఒక విద్యార్హత కలిగిన వ్యక్తులైతే కొంచెం ఈజీగా ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో గిట ఇట్లాంటి ఆలోచనలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు తీసుకెళ్ళి విద్యార్హతను ఎన్నికల్లో తప్పనిసరి చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇవాళ ఒక ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలన్నా, లేదంటే ఎక్కడైనా ఒక ప్రైవేటు సంస్థలో ఒక ఉద్యోగం చేయాలన్నా వాళ్ళు కనీస విద్యార్హత మీది ఏంది అని అడిగే పరిస్థితి ఉంది. కాబట్టి మనల్ని పరిపాలించే వ్యక్తులు గిట ఒక విద్యార్హత కలిగి ఉన్న వ్యక్తులైతే మరి ప్రజలతోని మమేకమయ్యి ఈ అధునాతన టెక్నాలజీని అందిపుచ్చుకొని మరి పరిపాలన గిట వాళ్ళు ఈజీగా అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ఒకసారి ప్రభుత్వాలు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.